డయాబెటీస్ పేషెంట్స్ ఎక్కువగా యూజ్ చేసే ఈ షుగర్ ఫ్రీ షుగర్స్ గురించి మీకు తెలుసా? జనరల్గా షుగర్ని యూజ్ చేస్తే షుగర్ అనేది వెంటనే బ్లడ్లో కలిసి గ్లూకోజ్ని స్పైక్ చేస్తుంది. అలా కాకుండా ఉండటానికి ఈ షుగర్ ఫ్రీ షుగర్స్ని యూజ్ చేస్తారు. దీనిలో కొన్ని రకాలు ఉన్నాయి. మొదటిది స్టీవియా, రెండవది మాంక్ ఫ్రూట్, మూడవది అలిలోస్, నాలుగవది ఎరిథ్రిటాల్. దీనిలో మేజర్గా స్టీవియా అనే షుగర్ ఫ్రీ షుగర్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ స్టీవియా అనేది ప్లాంట్ బేస్డ్ స్వీట్నర్. ఇందులో కార్బోహైడ్రేట్స్ మరియు క్యాలరీస్ ఏమాత్రం ఉండవు. స్టీవియా అనేది బ్లడ్లో వెంటనే షుగర్ని రిలీజ్ చేయదు మరియు దీనిలో అదనంగా యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయి. అవి ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి. రెండవది మాంక్ ఫ్రూట్. మాంక్ ఫ్రూట్ అనే ఫ్రూట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి జ్యూస్తో దీన్ని తయారు చేస్తారు. దీని యొక్క లక్షణాలు సేమ్ టు సేమ్ స్టీవియాలానే ఉంటాయి. మూడవది అల్లిలోస్. అల్లిలోస్ అనేది సహజంగా కొన్ని అరుదుగా దొరికే పళ్ళలో ఉంటుంది. ఇది షుగర్ లాంటి టేస్ట్లో ఉన్నప్పటికీ బ్లడ్లో గ్లూకోజ్ని నెమ్మదిగా రిలీజ్ చేస్తుంది. నాలుగవది ఎరిథ్రిటాల్. ఇది మిగతా వాటిలానే పనిచేస్తుంది, కానీ ఎక్కువగా తీసుకున్నట్లయితే డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయి.